బుచ్చిరెడ్డిపాలెం నగరపాలక పంచాయతీ చైర్పర్సన్ ఎన్నిక సమయంలో లేని టెన్షన్ వైస్ చైర్మన్ల ఎన్నికలో ఏర్పడింది. ప్రతి ఒక్కరి నోట వైస్ చైర్మన్ల ఎన్నిక మజాకా అంటూ పట్టణంలో ఎటు చూసినా ఎన్నికలపైనే చర్చించుకుంటున్నారు. ఇదే చర్చ అధికార పార్టీకి బలం ఉన్నప్పటికీ, ప్రతిపక్ష పార్టీకి బలం తగ్గినప్పటికీ మేం పోటీకి సిద్ధమంటూ వైసీపీ ఎన్నికల రణరంగంలో దిగడంతో అసలు కథ ప్రారంభమైంది. అధికార పార్టీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎంతో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ రెండు వైస్ చైర్మన్ల పదవులు తమకే దక్కుతాయనే ధీమాలో ఉన్నారు. అయితే మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి విప్ జారీ చేస్తున్న విప్కు వ్యతిరేకంగా ఓటు వేస్తే పదవి కూడా పోతుందంటూ ప్రత్యక్షంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అధికార పార్టీ ధీమా, ప్రతిపక్ష నేత హెచ్చరిక వెరసి బుచ్చి వైస్ చైర్మన్ల ఎన్నిక హైటెన్షన్ నెలకొంది. ఈ ఎన్నికల పట్ల సోమవారం ఏం జరుగుతుందోనని ప్రజలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.